ప్రియమైన దేవుని బిడ్డలరా, ఎవరైతే క్రీస్తు ప్రభువును నమ్మి ఆయన ఆజ్ఞల ప్రకారంగా జీవిస్తూ యేసయ్యను ఎవరైతే వెంబడిస్తూ ఉంటారో వారు క్రీస్తు వలె తమ్మును తాము తగ్గించుకొని క్రీస్తు ప్రభువును ప్రార్థించాలి, క్రీస్తు ప్రభువుని ఘనపరచాలి. అప్పుడే ఆయన మనల్ని హెచ్చిస్తాడు. హెచ్చించటం అంటే ఈ లోకములో మనకి ఏదున్నా అది అతిశయం కాదు, కానీ అది ఈ లోకముతో పాటు నాశనం అయిపోయేది కనుక మనకు మన జీవితంలో హెచ్చించటం ఏంటిదంటే ఆయన నిత్య రాజ్యంలో ప్రవేశింపజేయటమే హెచ్చించటం. అంతకంటే అతిశయము, అంతకంటే హెచ్చుదల, అంతకంటే గొప్ప విషయము మరొకటి లేదు. కనుక మనము చెడు మార్గములను విడిచిపెట్టి యేసును వెంబడించాలి. నీతిహీనమైన క్రియలను విడిచిపెట్టి యేసును వెంబడించాలి. ఈ లోక ఆచారాలు విడిచిపెట్టి, అన్యజనులు కల్పించినటువంటి పద్ధతులను విడిచిపెట్టేసి మనం క్రీస్తును వెంబడించాలి. అప్పుడే ఆయన నిత్యరాజ్యములోనికి మనల్ని హెచ్చించి ఆయనతో పాటు నిత్యం మనల్ని జీవింపజేస్తాడు. అదే మనకి ఆశీర్వాదము. ఈ లోకంలో మనం ఏది కలిగి ఉన్నప్పటికీ అది ఈ లోకంతో నాశనం అయిపోయేదే. దాన్ని మనము హృదయంలో ఉంచుకొని అతిశయపడాల్సిన అవసరం లేదు. నా ప్రభువు దృష్టిలో నన్ను నేను తగ్గించుకున్నప్పుడు ఆయన నిత్యరాజ్యంలో నన్ను ప్రవేశింపజేస్తాడనే ఒక నిరీక్షణ ఎప్పుడైతే కలిగి జీవిస్తావో ఆయన నిన్ను హెచ్చిస్తాడు. నీవు అడిగిన ప్రతి ఒక్కటి నీకు అనుగ్రహించి నిన్ను ఈ లోకంలో వర్ధిల్లజేస్తాడు. దానికోసము సిద్ధపడు. ఆమేన్.